అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ముందుగా మా ఆఫీస్ అడ్రస్ చెప్తాను. బసినగుంట కాడ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కనండి, బుల్లెట్ షోరూమ్ అంటే రాయల్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కన, బుల్లెట్ షోరూమ్ పక్కన లోపల and Indian Oil petrol bunk ఎదురుగా అండి. లోపల అయితే భారత్ cars ఆఫీస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పింటాను చాలా వీడియోలో, బట్ చాలా మందికి తెలియక ఎక్కడంటే అక్కడ పోతుంటారు. బట్ ఇంకో ఇంకోటి ఏమంటే నేను ఒక మూడు నెలల కోసం వేరే చోటకైతే పోవడం అయితే జరిగింది. సో అక్కడ పార్కింగ్ అనేది టోటల్ పార్కింగ్ పెట్టేసినాము. అండ్ ప్రజెంట్ అయితే మనం ఎక్కడున్నామో ముందు ఎక్కడున్నామో అక్కడే రావడం అయితే జరిగింది. సో అందుకని మళ్ళీ మళ్ళీ నేను చెప్తుంటా కస్టమర్స్కి అయితే కన్నా ఎవరైనా రావాలనుకుంటే బసినకొండ కాడికి రండి. ఇంతకు ముందు కూడా ఒక ఎక్సెల్ సిక్స్ అనేది వీడియో షూట్ చేశాను. సో అప్పుడు కూడా చెప్పాను. Etios అండి, Etios రెండు వేల పదహారు విఎక్స్డి లో రీడింగ్ బండి అండి. ఎందుకంటే రెండు వేల పదహారు విఎక్స్డి అప్పుడే నేను చూపించిన మీకు. సిల్వర్ కలర్ అండి బండి. బండి పరంగా మాట్లాడుకుంటే సిల్వర్ కలర్ అండి. వీడి రీడింగ్ విషయానికి వస్తే అరవై ఏడు వేలు తిరిగిందండి. జస్ట్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయితే తిరిగింది. రెండు వేల పదహారు విఎక్స్డి టాప్ ఎండ్ అనమాట. బండి అయితే చాలా క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే దీనికి నేనైతే మీకు ఫ్రంట్ గ్లాస్ మరి అంటే నేను చెప్పేది ఏమంటే గ్లాస్లు ఏమైనా చూపించుకుని యాక్సిడెంట్ ఏమైనా చూపించుకుని అది ఏం అవసరం అయితే లేదు. ఎందుకంటే షార్ట్గా నేను చెప్తాను, షార్ట్ వీడియోలో నేను చెప్తాను. టైర్స్ పరంగా మాట్లాడుకుంటే టైర్స్ ఎనభై శాతం టైర్స్ ఉంటాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కీస్ విషయానికి వస్తే డబల్ కీస్ ఉన్నాయి. ఇంకా లోపల ఇంటీరియర్ అయితే చూపిస్తాను మీకు, ఎక్స్టీరియర్ చూపించే అవసరం లేదనుకుంటా. కానీ ఒక్కసారి మనం రౌండ్ తిరిగేసి బండి అయితే చూద్దాము. ఎందుకంటే ప్రతి పార్ట్ గురించి చెప్పుకునే అవసరం అయితే ఉండదు ఇట్లా బండ్లకి అయితే కనుక. ఇంకా విఎక్స్డి అండి బండి చూసుకుంటే విఎక్స్డి అనమాట. ఎందుకంటే మీకు ప్రతి గ్లాస్ కూడా, గ్లాస్ విషయానికి వస్తే గ్లాస్ కూడా చూసుకోవచ్చు, టూ థౌసండ్ సిక్స్టీనే ఉంటుంది. ప్రతి గ్లాస్ కూడా టూ థౌసండ్ సిక్స్టీనే ఉంటుంది. ఒక్కసారి గ్లాస్ చూసుకోండి మీరు, ఇక్కడ టూ థౌసండ్ సిక్స్టీనే ఉంటుంది అనమాట. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా లోపల చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కొత్తవండి, కొత్త సీట్ కవర్స్ వేసి ఉంటారు అనమాట. ఇంటీరియర్ కానీ మీకు సస్పెన్షన్ కానీ ఈ బండిలో నేను చెప్తానా, సస్పెన్షన్ కానీ ఇంటీరియర్ కానీ మీకు ఎటువంటి అసలు చిన్న శబ్దం వచ్చినా కూడా నేను చెప్తాను, చిన్న శబ్దం వచ్చినా కూడా బండి తీసుకోవద్దండి. నేను ఎందుకంటే చాలా మంది రేట్లు ఎక్కువ ఉంటారు మన దగ్గర, రేట్ ఎక్కువైనా కూడా పర్వాలేదు, బండి చాలా బాగుంటేనే తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు కదా. ఎందుకంటే రేట్లు చాలా మంది చెప్తున్నారు రేట్ ఎక్కువ ఎక్కువ అని చెప్పి. అవును రేట్ ఎక్కువే, కానీ రేట్ ఎక్కువ కూడా మన దగ్గర చాలా వరకు Etios మదనపల్లిలో కొనేది మన దగ్గరే. ఎందుకంటే బండి అట్లా ఉంటుంది కాబట్టి ఎవరైనా కూడా కావాలంటే దయచేసి రండి, ఆఫీస్ కాడ రండి. ఇంకోటి ఏమంటే రీడింగ్ కూడా చూపిస్తాను లోపల మీకు, లాస్ట్ సర్వీస్ కూడా చూపిస్తాను, అంటే టోటల్ సర్వీస్ ట్రాక్ కూడా. ఎందుకంటే లో రీడింగ్ ఉన్నప్పుడు చాలా మంది నమ్మరు, ఎందుకంటే ట్యాంపరింగ్ చేసి ఉంటారు అంటారు. సో ట్యాంపరింగ్ అనేది బయట ఎక్కడైనా చేస్తారు, కానీ మరి నేనైతే ఖచ్చితంగా నా నా వీడియోస్ చూసే వాళ్ళకి అందరికీ తెలుసు. ఎందుకంటే విత్ ప్రూఫ్ చూపిస్తాను నేను. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ ఎట్లుంటుంది ఏమనేది నేను ప్రూఫ్లు చూపిస్తాను. అట్లా ఎవరైనా చూపించమని చెప్పింది. ఎందుకంటే ఇది ఓపెన్ ఛాలెంజ్. ప్రూఫ్ అనేది షోరూమ్ ట్రాక్ అనేది బిల్లు ఒకటి చూపించేది కాదండి, కంప్లీట్లీ ట్రాక్ చూపించాలా. అది షోరూమ్ ట్రాక్ అంటే ఎందుకంటే చాలా మంది ఏమంటే ప్రతి బండి కూడా షోరూమ్ ట్రాక్ అని చెప్తుంటారు, కానీ షోరూమ్ ట్రాక్ అంటే అది కాదు, లాస్ట్ బిల్లు అది కూడా కాదు. షోరూమ్ ట్రాక్ అంటే టోటల్ సర్వీస్ మనం చూపిస్తేనే అది షోరూమ్ ట్రాక్. నేనంటే ఇక్కడ కాదు, మీకు నంబర్ కూడా ఇస్తాను. అంటే మీకు నేను అనేది అంటే బండి నంబర్ చెప్తే చాలండి, బండి నంబర్ అండ్ చేసి నంబర్ చెప్తే మీకు ఏ షోరూమ్లో అయినా కూడా చెప్తారు. అంటే మదనపల్లి అంటే మదనపల్లిలో చూపించుకునే అవసరం లేదు, మదనపల్లిలో నేను కూడా మేనేజ్ చేయొచ్చు. షోరూంలో చెప్పేసి మేనేజ్ చేసుకోవాలంటే వంద దారులు ఉన్నాయి, మేనేజ్ చేసుకుంటారు మన వాళ్ళంతా.
మీరు విజయవాడ అంటే విజయవాడలో చెక్ చేసుకోండి, ఎక్కడైనా ఇండియాలో ఎక్కడైనా చెక్ చేసుకుని మనము షోరూమ్ ట్రాక్ అనేది ఎక్కడైనా కూడా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి చాలా మంది. ఎందుకంటే మేము మా ఊర్లో ఉంది కదా షోరూమ్ అని చెప్పి మా ఊర్లో చెక్ చేసుకునే అవసరం లేదు. ఇండియాలో ఎక్కడైనా చెక్ చేసుకున్నా కూడా షోరూమ్ ట్రాక్ అనేది పక్కాగా చెప్తారు వాళ్ళు షోరూంలో. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తానండి. ఫ్లోర్ మ్యాట్ చూసుకుంటే ఫ్లోర్ మ్యాట్ అయితే ఏ లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ బయట బండ్లు ఫ్లోర్ మ్యాట్ ఉండదు. ఇది కూడా బయట బండి అనమాట, అదర్ స్టేట్ వెహికల్. ఇంకా రీడింగ్ చూసుకుంటే అరవై తొమ్మిది వేలు అండి, సారీ అరవై తొమ్మిది వేలు అనమాట. రీడింగ్ అయితే లో రీడింగ్ బండి. అసలు ఇక్కడ చూసుకోవచ్చు, ఎంబ్లం చూస్తేనే మీకు అర్థమవుతా ఉంటుంది ఎంత మాత్రం బండి ఉంటుంది ఏమనేది. ఇంకా ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంటుందండి బండి అయితే కనుక. సీట్ కవర్స్ అయితే కొత్తవండి, సీట్ కవర్స్ కొత్త కుట్టింది అనమాట. నేను అనేది అదే, ఎందుకంటే మనం ఇంత క్వాలిటీ బేస్ పెడతాము అందుకని ఏమంటే చాలా మంది ఏమంటే వీళ్ళ దగ్గర రేట్ అంటారు. రేట్ అండి, అవునండి రేట్ ఎక్కువే, కానీ ఈ రీడింగ్ బండ్లు కానీ ఈ కంపెనీ ట్రాక్ బండ్లు ఇవ్వ ఇమ్మనండి ఎవరైనా కూడా. నేను ఒక్కసారి ట్రాక్ కూడా చూపిస్తాను ఉండండి. ఇంకా రీడింగ్ అదే చెప్తే కదా, నేను రీడింగ్ చెప్తే కదా, మొత్తం హర్యానా బండి. బండి చూసుకోండి హర్యానా బండి, గురుగాం మొత్తం చూసుకోండి. ఇక్కడ షోరూమ్ అంతా సర్వీస్ అంతా గురుగాంలో అయింది. ఇక్కడ చూసుకోవచ్చు చూడండి, ఫస్ట్ సర్వీస్ జస్ట్ నార్మల్ అంటే బండి ఇక్కడ షోరూంలో ఎత్తుతానే పదకొండు కిలోమీటర్లు, జస్ట్ పదకొండు కిలోమీటర్ల నుంచి వెయ్యి తొమ్మిది వేలు పదివేలు పద్దెనిమిది వేలు అట్లా అని చెప్పి ఫార్టీ థౌసండ్ వరకు పోయిందండి సర్వీస్కి అయితే కనుక. ఇప్పుడు ప్రజెంట్ అయితే సిక్స్టీ నైన్ థౌసండ్ అయితే తిరిగింది బండి అయితే. ఎందుకంటే ఫ్రెష్ ఇప్పుడు కూడా సర్వీస్ చేయించాలా, ఫ్రెష్గా చేయించుకోవాలన్నమాట ఎవరైనా కానీ. నలభై వేలు అయితే ఒరిజినల్ చూడండి, ఇది షోరూమ్ ట్రాక్ అనేది. ఎందుకంటే లాస్ట్ ఒక బిల్ చూపించకైతే నేను ఎందుకంటే అట్లా చూపిస్తే ఏం రాదు. ఎందుకంటే చాలా మంది ఏమంటే గుడ్డిగా నమ్మేస్తారు మన వాళ్ళంతా. ఎవరో చెప్పినాడు, డీలర్ చెప్పినాడు, మీడియేటర్ చెప్పినాడు, ఒక ఆఫీస్ వాడు చెప్పినాడు. నేనైనా కూడా ఏదైనా ఒక బండి షోరూమ్ ట్రాక్ అంటానే పక్కగా ఏందో మా బండి ట్రాక్ ఉందని చెప్పి నమ్మి తీసుకోవద్దండి. అంత ట్రాక్ ఖచ్చితంగా చెక్ చేసుకొని తీసుకోండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తా ట్రాక్ ట్రాక్ అని చెప్పి అంటే, బండి ఒరిజినాలిటీ ఉన్నప్పుడు రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మాకు చెప్పినారు కాబట్టి నేను అంత కట్ ఇప్పుడు ఈ రోజు అయితే కరెక్ట్గా మాట్లాడు. వీళ్ళ దగ్గర షో రేట్లు ఎక్కువ ఉంటాయి బయట కంటే, రేట్లు అవును బయట కంటే రేట్లు ఎక్కువ ఉంటాయి, కానీ బండి కూడా అట్లే ఉంటుంది కదా. నేను అనేది మీకు ఇదే బండి బహుశా నాకు తెలిసింది మీకు ఐదు లక్షలు కూడా దొరకచ్చు, కానీ బండి కూడా అట్లే ఉంటుంది. ఏ నాలుగు లక్షలు ఐదు లక్షలు తిరిగిన తర్వాత ఒకటిన్నర లక్ష పెట్టేస్తారండి. జస్ట్ ఐదు వందలు ఐదు వందల రూపాయలు ఇస్తే మీకు ఏం రీడింగ్ కావాలంటే అది పెడతారు. అది కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే నాకు తెలుసు ఈ బిజినెస్లో ఎట్లా ఏం జరుగుతాయి మోసాలు అనేది, అన్నీ చెప్పుకుంటే కూడా బాగుండదు. నేనేమంటే ఒరిజినాలిటీగా పోతే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం అంతే. సో ఈ బండి ఎవరికైనా కావాలంటే దయచేసి ఎంత త్వరగా అయితే అంత తొందరగా మీరు కాల్ చేసుకొని మెసేజ్ చేసుకోండి. ఎందుకంటే నాకు తెలిసింది బహుశా లో రీడింగ్ బండి పెడతానే అయిపోతుందని చెప్పి నేను ఆశిస్తాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసుకోండి. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.